పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చౌటుప్పల్ మండలంలోని పలు గ్రామాల్లో మాటాముచ్చట కార్యక్రమాన్ని నిర్వహించిన భువనగిరి బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భూదాన్ పోచంపల్లి, చౌటుప్పల్ మండల పలు గ్రామాల్లో చేనేత సహకార సంఘాలు, హ్యాండ్లూమ్ టై అండ్ డై సంఘాల నాయకులతో మాటాముచ్చట కార్యక్రమాన్ని నిర్వహించారు భువనగిరి బీజేపీ పార్టీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పద్మశాలి సంఘాల నాయకులు, బీజేపీ కార్యకర్తలు. అనంతరం బూరా నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఖాళీ కుండల పార్టీ, కాంగ్రెస్ పార్టీ రావడంతో కరువు వచ్చిందని, బీఆర్ఎస్ కాంగ్రెస్ తెరచాటు రాజకీయాలు చేస్తున్నాయని, జిల్లా మంత్రి మిల్లర్ దగ్గర నుండి తొంభై నుండి నూట ఇరవై కోట్ల రూపాయల కస్టమ్స్ పన్ను మినహాయింపు చేసే విధంగా ఇరవై కోట్ల రూపాయల కప్పం కడితే మాఫీ చేసే విధంగా బేరసారాలు సాగుతున్నాయన్నారు. ఇటువంటి వారిని ఎవరిని బీజేపీ పార్టీ వదిలిపెట్టేది లేదని, మరోవైపు రాష్ట్రంలో పది సంవత్సరాల నుండి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చేనేత కుటుంబాలను గాలికి వదిలేసిందని, చేనేత సొసైటీ ఎన్నికలు కూడా నిర్వహించలేదని, హ్యాండ్లూమ్ పవర్లూమ్ బోర్డు నిర్వహించలేదన్నారు. జియో ట్యాగింగ్ పేరుతో మగ్గాలను కుదించి కొన్ని మగ్గాలు ఉన్నాయనే చిత్రీకరణ చేశారన్నారు. నేతన్న బీమా పేరు మీద ఇన్సూరెన్స్ కూడా అందించలేదని అన్నారు. తనను గెలిపిస్తే చట్టపరంగా సొసైటీ ఎన్నికలు జరిగే విధంగా దేశవ్యాప్తంగా ఒకేసారి చేనేత సొసైటీ సంఘాలకు ఎన్నికలు నిర్వహించేలా జాతీయ నాయకత్వంతో మాట్లాడతానని తెలిపారు.
ప్రచారంలో భాగంగా చేనేత యాత్ర ఉదయం పోచంపల్లి, తర్వాత కొయ్యలగూడెం, ఆ తర్వాత ఇప్పుడు చౌటుప్పల్లో నిర్వ నిర్వ నిర్వహించడం జరిగింది. ఎక్కడ పోయినా కూడా నేతన్నల గోస తీరని బాధ. హామీలు ఎన్నో, హామీలు కుప్పలుగా ఉన్నాయి, అమలు మాత్రం అంతంత మాత్రమే ఉంది. ఈరోజు చేనేత వృత్తి మన భారతదేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చింది. చేనేత వృత్తి మన భారతదేశానికి అత్యధికంగా ఫారెన్ రెవెన్యూ తెచ్చే వృత్తి. కానీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో పది సంవత్సరాలు బడ్జెట్ లేదు, సొసైటీ ఎన్నికలు లేవు. ఏదైతే హ్యాండ్లూమ్ బోర్డు, పవర్లూమ్ బోర్డు అన్నారో అది గాలికి వదిలేశారు. ఇన్సూరెన్స్ స్కీము నేతన్న బీమా అన్నారు, అదే వదిలిపోయి అది కూడా ఎన్నికల ముందే చెప్పారు. టెస్కో ద్వారా కొనిపించేది బంద్ చేసారు. వేలాది కొద్ది మొగ్గాలుంటే వాళ్ళకి జియో ట్యాగింగ్ అనే పేరుతోని కుదించి కొన్ని మొగ్గాలే ఉన్నాయని చేసే ప్రయత్నం చేశారు. ఇది కుట్రపూరితంగా సొసైటీ ఎన్నికలు కూడా నిర్వహించలే పది సంవత్సరాలు, సొసైటీ ఎన్నికలు కూడా నిర్వహించలే. ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను, అసెంబ్లీ ఎన్నికలు మరి ఐదేళ్లకు నిర్వహించాలి. మిమ్మల్ని కూడా అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యేల బదులు స్పెషల్ ఆఫీసర్ పెట్టొచ్చు కదా, మరి సీఎం బదులు స్పెషల్ ఆఫీసర్ పెట్టొచ్చు కదా. అట్లా పెడితేనే మీ రోగం కుదురుతుంది. మీ యాదాద్రిలో ఒక చేనేత బజార్ ప్రభుత్వం ద్వారా ఒక పది కోట్లు ఇస్తే, పది ఎకరాలు ఇస్తే వందల కేంద్ర ప్రభుత్వం నుంచి అర్బన్ హ్యాండ్ స్కీమ్ కింద, టెక్స్టైల్ హ్యాండిఫేర్ స్కీమ్ కింద ఫండ్స్ తీసుకొచ్చి, ఎందుకంటే భక్తులు దాదాపు రోజుకు ముప్పై నుంచి యాభై వేలు వస్తారు కాబట్టి చేనేత బజార్ కూడా, తెలంగాణ చేనేత బజార్ కూడా అక్కడ నిర్మించే ప్రయత్నం చేస్తాం. ఇంత ఒకటి మాత్రం కాంగ్రెస్ అనేది కష్టాలు తెచ్చే పార్టీ, కాంగ్రెస్ అనేది కాలికుండల పార్టీ. కాంగ్రెస్ వచ్చింది, బోర్లు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి, కరువు వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, కరప్షన్ పెరిగింది. ఈరోజు హైదరాబాద్లో పెద్ద రియల్ ఎస్టేట్ చేసే ప్రతి ఒక్క బిల్డర్కు, రియల్ ఎస్టేట్ కంపెనీకి ఆ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ వసూలు చేస్తున్నారని వినికిడి వస్తుంది. మొన్నటిదాకా బీరాలు పలికారు, కాళేశ్వరం దాన్ని చేస్తాం, దీన్ని బీక్తాం, ఆన్ చేస్తామని మర్చిపోయారు. బాహుబలి ఓటర్స్ అయితే అటువైపు చూడలేదు. ఎందుకంటే వీళ్ళిద్దరికి కాంగ్రెస్ అండ్ టీఆర్ఎస్ ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాయి. తెరచాటు వెనుక ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరి మధ్యలో ఒక లవ్ ట్రై లవ్ యాంగిల్ నడుస్తుంది. నా ఈపు నువ్వు గోకు, నా నీ ఈపు నేను గోకుతా. వీళ్ళ కండిషన్ కాంగ్రెస్ ఏంది, మీరు దోసుకున్న దాంట్లో మాకింత ఇవ్వండి, మేము కూడా దాచుకుంటాం. మొన్ననే నాకు సమాచారం, ఈ జిల్లా ఒక మంత్రి ఒక మిల్లర్ దగ్గర నుంచి ఏదైతే కస్టమ్ మిల్లు రైస్ దగ్గర ఇవ్వనందుకు తొంభై కోట్లు నూట ఇరవై కోట్లు బాకీ ఉంటే దానికి కప్పంలాగా ఆ మంత్రి ఇరవై కోట్లు ముప్పై కోట్లు తీసుకొని దాన్ని మాఫీ చేసే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టేది లేదు. మేము అత్యధిక ఎంపీలు గెలిపించండి, రాష్ట్రానికి బడ్జెట్ తెస్తాం, త్రిబుల్ ఆర్ కంప్లీట్ చేస్తాం, మరియు ఐఐఎం తీసుకొస్తాం, ఎన్ఐడి తీసుకొస్తాం. మా చేనేత వృత్తికి ఇతర వృత్తులకు అండగా ఉండేటట్టు ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా రా నిన్ననే మోడీ గారు చెప్పారు, సీఎం అయినా కూడా వదిలిపెట్టమని ఈరోజు ఈ అవినీతి దారులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు నెలల్లో మూడు సంవత్సరాలు అవినీతి చేస్తున్నారో వాళ్ళని కూడా వదిలిపెట్టమని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.